మనుషులున్నారు, కాని వినే మనసులు కనిపించడం లేదు. ఇది కొత్త విషయం కాదు. యేసుప్రభు ముందే చెప్పారు, చివరి దినములందు కష్టకాలములు వచ్చునని తెలుసుకొనుడి. మనుష్యులు స్వార్థప్రియులుగా, ధనప్రియులుగా, గర్విష్ఠులుగా ఉండుదురు. ఒకప్పుడు మనుషులు ఒకరినొకరు అడిగి బ్రతికేవారు. ఈరోజు అడగాల్సిన అవసరం లేదు, కానీ వినే మనసు కూడా లేదు. రోడ్డుపై ప్రమాదం జరిగితే మొబైల్ కెమెరా ముందుగా ఆన్ అవుతుంది, చేయి మాత్రం ముందుకు రాదు. వృద్ధ తల్లి మాట్లాడాలని చూస్తే కొడుకు స్క్రీన్లో బిజీ. పేదవాడు అన్నం కోసం కాదు, మానవత్వం కోసం చూస్తున్నాడు. అందరూ ఒకటే మాట అంటున్నారు, నాకు టైం లేదు. యేసుప్రభు ఇది కూడా ముందే చెప్పారు, మనుషులు స్వార్థప్రియులుగా మారతారు అని. ఇది భవిష్యత్తు కాదు, ఇది మనం జీవిస్తున్న వర్తమానం. ప్రశ్న ఒక్కటే, ఈ స్వార్థ ప్రపంచంలో నువ్వు కూడా అలాగే మారిపోతావా, లేదా మార్పుకు కారణమవుతావా?